పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచవయ్యా, నీకు వందనాలు ప్రభువా, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. దేవా, నువ్వు చూపిన కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కృప చూపించవయ్యా, నీకు వందనాలు ప్రభువా. ప్రయాణాల్లో తోడుగా ఉన్నావు తండ్రి, వాహనాలకు భద్రతనిచ్చావు, క్షేమమునిచ్చావయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. ఉద్యోగాల్లో నీవు ఉన్నావయ్యా, వ్యాపారాల్లో నీవు ఉన్నావు తండ్రి, ఆయా పనులు దేవా నీవు ఉన్నావు దేవా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్కరిని నీ రెక్కల చటున భద్రపరచవయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. కనికరము గల దేవా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా నీ కాపుదల, నీ భద్రతనిచ్చి నడిపించినందుకు నీకు వందనాలు ప్రభువా. నీ తెలివినిచ్చి జ్ఞానమునిచ్చి నడిపించినందుకు నీకు వందనాలు ప్రభువా. దేవాతండ్రి, ఎటువంటి దేవాతండ్రి పొరపాట్లు దేవాతండ్రి జరగకుండా నీవే సహాయం చేసావు, నీకు వందనాలు ప్రభువా. మా ప్రతి విషయంలో తోడుగా ఉన్నవయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. దేవాతండ్రి, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు దేవాతండ్రి మంచి నిద్రను, విశ్రాంతిని అనుగ్రహించండి ప్రభువా. మా ఆలోచనలకు కావలి ఉండండి ప్రభువా, మా తలంపులకు కావలి ఉండండి ప్రభువా. మా పరిస్థితులను బట్టి ప్రభువా అనేక ఆలోచనలు మేము కలిగి ఉంటుండగా ప్రభువా, మా ఆలోచనలకు కావలిగా ఉండండి. మా ఆలోచనలు దేవాతండ్రి మంచిగా ఆలోచించటానికి మీరే సహాయం చేయండి. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచి క్షేమమును దయచేయమని అడుగుతా ఉన్నాం. ఇదిగో దేవా తండ్రి, రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ర ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతూ ఉన్నారో బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువ. శారీరక దేవాతని సమస్యలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. స్వస్థత దయచేయండి ప్రభువా, నీకు వందనాలు. నీ సిలువ రక్తములో బిడ్డల్ని కడగమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు. గొప్ప దేవా, నీకు వందనాలు ప్రభువా. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి, స్వస్థపరచండి అయ్యా, నీకు వందనాలు. హాస్పిటలైజెస్ అయిన వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం, నీ కృప చూపించండి. వారు త్వరగా కోలుకోవటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. వారి వారికి స్వస్థతను దయచేయమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు ప్రభు. ఈ రాత్రికాల ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృపలో వారిని భద్రపరచమని తండ్రి, వారికి అందరికీ మీరే సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.